తీవ్రమైన కడుపు నొప్పితో వచ్చిన మహిళను పరీక్షించిన విశాఖ కేజీహెచ్ వైద్యులు ఆమె కడుపులో శిశువు ఎముకల గూడు ఉండటాన్ని గుర్తించి ఆపరేషన్ చేశారు. ఆసుపత్రి పర్యవేక్షక వైద్యాధికారి డాక్టర్ శివానంద వివరాల ప్రకారం అనకాపల్లి జిల్లాకు చెందిన ఇరవై ఏడేళ్ల మహిళకు ఇద్దరు పిల్లలు. మూడేళ్ల క్రితం మరోసారి గర్భం దాల్చడంతో అబార్షన్ కోసం మందులు వాడారు. ఆ తర్వాత నుంచి తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతుండేవారు. ఈ క్రమంలో ఆగస్టు మూడో వారంలో కేజీహెచ్ ప్రసూతి విభాగ ప్రొఫెసర్ డాక్టర్ I వాణిని ఆమె సంప్రదించారు. బాధితురాలికి అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి కడుపులో కణితి లాంటి దాన్ని గుర్తించారు. అనంతరం ఎంఆర్ఐ స్కాన్ చేయగా ఇరవై నాలుగు వారాల శిశువు ఎముకల గూడున్నట్లు తెలిసింది. అత్యంత అరుదుగా తలెత్తే ఈ సమస్యను వైద్య పరిభాషలో లిథోపెడియన్ రాక్ బేబీ ఇంకా స్టోన్ బేబీ అని పిలుస్తారు. గణాంకాల ప్రకారం దేశవ్యాప్తంగా ఇటువంటి కేసులు ఇరవై ఐదు కన్నా తక్కువ నమోదయ్యాయి. డాక్టర్ ఆనంద్ బృందంతో కలిసి డాక్టర్ వాణి గత నెల ముప్పై ఒకటిన ఆమెకు శస్త్రచికిత్స చేసి కడుపులోని శిశువు ఎముకల గూడును విజయవంతంగా తొలగించారు. సాధారణ స్థితికి చేరుకున్న ఆమెను కొద్ది రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తామని వైద్యులు తెలిపారు.
అనకాపల్లిలో వాళ్ళు అక్కడి నుంచి మాకు రిఫర్ చేశారు, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మళ్ళీ మా ఇక్కడ స్కాను, ఎంఆర్ఐ స్కాన్లు అన్నీ మేము చూసుకుని మేము కూడా కన్ఫర్మ్ చేసుకున్నాము. కన్ఫర్మ్ చేసుకున్నాక ఇదేంటంటే ఇంటెస్టైన్స్కి, యూరిన్ బ్లాడర్కి వాటన్నిటి కూడా అతుక్కుని ఉందని చెప్పేసి ఎంఆర్ఐ స్కాన్లో వాళ్ళు చెప్పారు. అందుకని సర్జన్ కూడా పక్కన పెట్టుకున్నాం. సో సర్జరీ టీం వాళ్ళు వచ్చారు. మేము ఆపరేట్ చేసినప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇంటూ ఎయిట్ సెంటీమీటర్స్ ఒక కణితి, అదేంటంటే అది కొంచెం ఇంటెస్టైన్స్ మధ్యలో కొంచెం ఉంది, ఇంటెస్టైన్స్ అన్ని కప్పు ఉన్నాయి దాన్ని. అదంతా రిలీజ్ చేసిన తర్వాత అది కాయ బయటికి తీసాం.